ఆధ్యాత్మిక మిత్రులందరికీ శుభోదయం. మనం ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం నిద్రపోయేంత వరకు మన రోజును ఉత్సాహంగా ఉంచుకోవాలంటే కొన్ని అఫర్మేషన్స్ చెప్పుకుంటే ఆ రోజంతా ఉత్సాహంగా గడపవచ్చు. నేను శక్తివంతుడని, నేను ఈరోజు ఆనందంగా ఉంటాను. ప్రతి ఉదయం ఒక కొత్త అవకాశం నాకు దొరుకుతుంది. ప్రతిరోజు ఒక నూతన దినం. ప్రతి నేను శక్తివంతుడిని. నా మీద నాకు అపారమైన విశ్వాసం ఉంది. ఈ రోజంతా కూడా నేను ఆత్మవిశ్వాసంతో మంచిగా, పాజిటివ్గా ఉంటాననే నమ్మకాన్ని కలిగి ఉన్నాను. విశ్వం నాకు ఎల్లవేళలా సర్వకాల సర్వావస్థలందు సహకరిస్తుందని నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. ఓం శాంతి.